తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణను సాధించుకున్న ఉద్దేశాన్ని కూడా దెబ్బతీసిండు చంద్రశేఖరరావు గారు వారు పది సంవత్సరాల ఖర్చు పెట్టినంత సాగునీటి ప్రాజెక్టు కాంట్రాక్టర్లకు చెల్లించిందంటే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు పదేళ్ల కేవలం సాగునీటి ప్రాజెక్టుల కాంట్రాక్టర్లకు చెల్లించండు ఆ ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల లక్షా మూడు వేల కోట్లు కాళేశ్వరం కాంట్రాక్టర్లకే చెల్లించుడు ఇట్లా తెలంగాణలో రెండు లక్షల కోట్లు కేవలం నేను పంచాయత్ పంచాయతరాజ్ ఇతర టెండర్ల గురించి చెప్తున్నాను కేవలం సాగునీటి ప్రాజెక్టుల టెండర్ల గురించి వారి కాంట్రాక్టర్లకు ఇచ్చిన బిల్లుల గురించి నేను చెప్తున్నా ఇంత ఖర్చు పెట్టినా తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ప్రాజెక్టు కూడా నూటికి నూరు శాతం మనం పూర్తి చేసుకోలేకపోయినామో ఆ పక్కల వెలుగోడు ప్రాజెక్టు కానీ ఇతర ప్రాజెక్టులు కానీ అవతల వాళ్ళు వేగంగా కంప్లీట్ చేసుకోవడం ముచ్చుమారి కానీ ఇట్లా ప్రతి ప్రాజెక్టు చివరికి రాయలసీమ లిఫ్ట్ పేరు మీద మళ్ళొక దాదాపుగా రోజుకు పది టీఎంసీల నీళ్లు తరలించడానికి అవతల ప్రణాళికలు వేసుకొని నీళ్లు తరలించుకోపోతున్నారు దీనికి ప్రధానమైన కారణం ఏంది కృష్ణానదిలో మన వాటా మనం వాడుకోకపోవడం వల్ల ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు నికర జలాలలో చంద్రశేఖరరావు గారు స్వయంగా హరీష్ రావు గారు పోయి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళండి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు చాలని సంతకాలు పెట్టి వచ్చారు పది సంవత్సరాలు